నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు రాబోయే సంకటహర చతుర్థి రోజున ఈ చిన్న పరిహారం కనుక చేసుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా కొత్త వారు మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో మంచి మంచి పూజలు పరిహారాలకు సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి వెంటనే ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళ్దాం. మేము ఏ పని చేసినా ఆ పనులకు అనేక రకాలైన ఆటంకాలు వస్తున్నాయి. ఆటంకాలు రావడం వల్ల మానసికంగా సమస్యలు వస్తున్నాయి. ప్రతిరోజు భగవంతుడికి పూజలు చేసుకుంటున్నాం, కానీ అనేక రకాల అడ్డంకులు వస్తున్నాయి. వాటిని ఏ రకంగా తొలగించుకోవాలని చాలామంది అడిగారు. ఇంకా కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి, ఫ్రెండ్స్ మధ్యన కూడా వస్తున్నాయి, అనుకున్న పనులు జరగటం లేదు, ఇలాంటి వాటి గురించి అడుగుతున్నారు. మనకి ఈసారి సంకటహర చతుర్థి అనేది వస్తుందండి. ఈ సంకటహర చతుర్థి రోజున మన విఘ్నేశ్వరుడి యొక్క దేవాలయంలో కానీ ఇంటి దగ్గర కానీ నియమ నిష్టలతో ఆయన్ని గనక మనం పూజించుకుంటే అనేక సమస్యల నుంచి బయటపడడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అసలు ఇలాంటి అడ్డంకులు ఎందుకు వస్తున్నాయి అనేది చూసుకున్నట్లయితే మన జాతకంలో రాహువు కేతువు యొక్క గ్రహాల ప్రభావం అనేది అధికంగా ఉంటే ఇలాంటి సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. చాలా వరకు సంకటహర చతుర్థి వ్రతాన్ని చేస్తూ ఉంటారు, ముడుపు కడుతుంటారు. మన ఛానల్లో ఇంతకుముందు సంకటహర చతుర్థి వ్రత పూజని ఏ రకంగా చేసుకోవాలి, ముడుపుని ఏ రకంగా కట్టి పూజ చేసుకోవాలి, విధి విధానాలు ఏంటి, నియమాలేంటి, ఇలాంటి విషయాలన్నీ ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో మనం చాలా వరకు చెప్పుకున్నాం. సంకటహర చతుర్థిని కొంతమంది మూడు నెలల పాటు చేసుకుంటారు, ఐదు నెలల పాటు ఓపికను బట్టి సంకటహర చతుర్థి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సంకటహర చతుర్థి రోజున మాత్రం తప్పకుండా స్వామివారికి గరికెను సమర్పించి పూజ చేయండి. కొంతమంది ఆ రోజున ముడుపు కడతారు, ప్రతి నెల నెలకి పూజ చేసుకుంటూ ఉంటారు. కానీ గరికెను కొంతమంది పెట్టడం మిస్ అవుతూ ఉంటారు. ఆ రోజున విఘ్నేశ్వరుడు దగ్గర ఎంత ఎక్కువగా గరికతో మనం పూజ చేసుకుంటామో అంత ఎక్కువ ఫలితం ఉంటుంది. కుదిరితే కనుక గరిక మాలను స్వామివారికి అలంకరింపచేయండి. దగ్గరలో ఎక్కడైనా వినాయకుడి గుడి ఉంటే కనుక ఆ రోజున స్వామివారికి సమర్పించండి. ఈ గరికని దూర్వా అంటారండి, అందుకని చెప్తున్నాను. మీరు ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసేవాళ్ళు కానీ లేదంటే మామూలుగా పూజ చేసుకున్నా కానీ తప్పకుండా వినాయకుడి పూజలో మాత్రం గరికని సమర్పించండి. ఎందుకంటే ఆయనకి ప్రీతిపాత్రమైంది గరిక కాబట్టి తప్పనిసరిగా ఆ రోజున చేసే పూజలో తప్పకుండా పెట్టడానికి ప్రయత్నించండి. ఉదయం పూట చక్కగా మీరు స్నానం చేసుకుని ఉదయం పూట పూజ చేసుకున్న సాయంత్రం పూట కూడా మళ్ళీ ఒకసారి మీరు స్నానం చేసుకుని ఆ రోజున ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడు వచ్చేంత వరకు మీరు ఉపవాసం ఉండి ఆ తర్వాత మీరు ఆహారం తీసుకోండి. ఉండలేని వారు కాస్త పాలు పండ్లు తీసుకోవచ్చు. కానీ ఆ రోజు మొత్తం కూడా స్వామివారి యొక్క మంత్రాన్ని జపిస్తూ ఉంటే కనుక మీకు సంబంధించిన ఏమైనా ఆటంకాలు, ఆర్థిక పరంగా ఏమైనా ఆటంకాలు వస్తున్నా కానీ అవి ఏమైనా ఉంటే కనుక తొలగిపోతాయి.
ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని ఇంట్లో చేసుకోవచ్చు, అలానే దేవాలయంలో కూడా చేసుకోవచ్చు. ఆ రోజున మాత్రం తప్పకుండా సంకటనాశన గణేశ స్తోత్రం ఉంటుందండి, దాన్ని తప్పకుండా పఠించండి. చదవ చదవలేని వారు మొబైల్లో నుంచి కాస్తంత మీరు డౌన్లోడ్ చేసుకుని కనీసం వినడానికి ప్రయత్నించండి. మామూలుగా వ్రతం చేసేవారు మాత్రం నియమ నిబంధనలను తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. అయితే పెద్దగా వ్రతం చేయలేని వారు అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక నార్మల్గా మీరు ఉదయం పూట స్నానం చేసుకుని మామూలుగా మీరు పూజ చేసుకున్నా కానీ ఆ రోజు మొత్తం కూడా ఆయనకి సంబంధించిన నామాన్ని తలుచుకోండి. సాయంత్రం సమయంలో స్నానం చేసుకుని నార్మల్గా గణేశుడి దగ్గర పూజ చేసుకుని గరికను మాత్రం తప్పకుండా పెట్టి సంకటనాశన గణేశ స్తోత్రం చదవండి ఆ రోజున. అంటే సంకటహర చతుర్థి యొక్క వ్రతాన్ని చేయలేని వారు మామూలుగా మీరు పూజ చేసుకున్నా కానీ సంకటనాశన గణేశ స్తోత్రంతో పాటు గరికను మాత్రం తప్పకుండా పెట్టండి. ఇక ఆ రోజున నియమ నిబంధనల గురించి మనం ఇంతకుముందు ఓ వీడియోలో మనం అన్నీ తెలుసుకున్నాం కాబట్టి ఒకవేళ ఎవరైనా మిస్ అయితే కనుక ఆ వీడియోని చూస్తే మీకు అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఈ సంకటహర చతుర్థి రోజున పూజతో పాటు ఒక చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే, అంటే వ్రతం చేసే వాళ్ళే కదండి, మామూలుగా ఆ రోజున పూజ చేసుకునేవాళ్ళు తప్పకుండా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఆర్థికపరమైన సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. దానికని మీరు ఏం చేస్తారంటే ఈ సంకటహర చతుర్థి రోజున మీ పూజా మందిరంలోనే వినాయకుడి దగ్గర పూజ చేసుకునే దగ్గరే చక్కగా దీపారాధన చేసుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో కాస్తంత సింధూరం వేయండి, అలానే కాస్త కుంకుమ కూడా వేయండి. వేసి శుద్ధమైన వాటర్ వేసి పేస్ట్లా తయారు చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఒక పచ్చి వక్క తీసుకోండి. కాల్చిన వక్క కాకుండా, అంటే తాంబూలంలో పెట్టిస్తారు కదండి ఆ వక్క కాదు, పచ్చి వక్కను మాత్రమే ఈ పరిహారానికి వాడుకోవాలి. మీరు తీసుకున్న ఆ పచ్చి వక్కకి ఎరుపు రంగు పసుపు రంగు కలిసి ఉన్న ఇలాంటి ఎరుపు రంగు దారం మీ అందరికీ తెలిసే ఉంటుంది. మనకి పూజా షాప్లోను దేవాలయం దగ్గర కూడా చక్కగానే ఈ ఎరుపు రంగు దారం దొరుకుతుంది. మహా అయితే ఒక టెన్ రూపీస్ లేదంటే ఒక ట్వంటీ రూపీస్ పడుతుంది అంతే. రెండు రంగులు కలిగిన దారం అనమాట. ఈ వక్కకి బాగా చుట్టండి, వక్క కనపడకుండా బాగా చుట్టాలి. చుట్టేసిన ఈ వక్కని సింధూరము కుంకుమ కలిపి ఉంచుకున్న తడితడిగా ఉన్న ఆ బౌల్లో ఈ వక్కను పెట్టండి. అంటే ఈ వక్క మొత్తం కూడా తడిసినటువంటి సింధూరం కుంకుమలో మునగాలి. మునిగేటట్టుగా చక్కగా దాంట్లో ముంచేసేయండి. తర్వాత ఆ వక్కను తీసి ఒక తమలపాకులో కానీ ఒక చిన్న ప్లేట్లో కానీ పెట్టి స్వామివారి ముందు పెట్టండి. పెట్టేసి మీరు పూజ చేసే మందిరంలోనే ఉంచండి. అక్కడ పెట్టి ఓం గం గణపతియే నమః అనే ఒక చిన్న మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఇక ఆ రోజు మొత్తం కూడా ఆ వక్క ఆ ప్లేట్లో కానీ లేదంటే తమలపాకు మీద కానీ పెట్టారు కదండి, ఆ రోజు మొత్తం కూడా అక్కడే ఉంచేయండి. ఇక తర్వాత రోజు మీరు చక్కగా నిద్రలేచి స్నానం చేసుకున్న తర్వాత చక్కగా దీపారాధన చేసుకోండి. ఇక అక్కడ పెట్టిన ఆ వక్కను తీసుకువెళ్ళి తులసి కోటలో ఉన్న కాస్త మట్టిని తీయండి. అంటే తులసి కోటలో మట్టి ఉంటుంది కదా, దాన్ని కాస్త పక్కకు తీసి ఆ వక్కను పెట్టి ఆ వక్క పైన మట్టి వేసేయండి. ఇలా మీరు చక్కగా ఈ సంకటహర చతుర్థి రోజున చేసుకోండి. ఇలా వక్కతో మీరు ప్రత్యేకమైన పరిహారం కనుక మీరు చేసుకున్నట్లయితే ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. ఇది చాలా మంచి పరిహారం అండి. ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసేవారే కదండి, మామూలుగా పూజ చేసుకునేవారు తప్పకుండా చేసుకోండి, ధన రాబడి పెరుగుతుంది. నిరంతరం వస్తూ ఉండడానికి, ధన ప్రాప్తి కలగడానికి ఇప్పుడు చెప్పుకునే విధంగా ఒక చిన్న విధానం చేయండి.
ఈ సంకటహర చతుర్థి రోజున పూజలోనే చేసుకోవచ్చు ఈ చిన్న పరిహారాన్ని. దానికని ఒక పచ్చి వక్క కానీ లేదంటే కాల్చిన వక్క అయినా సరే తీసుకోండి, ఏదైనా సరే తీసుకోండి. వక్కని సాక్షాత్తు గణపతి రూపం అని చెప్తారు. మనం చాలా వరకు తాంబూలం ఇచ్చేటప్పుడు ఈ వక్కతో పాటు మనం ఇస్తాం కదండి. పచ్చి వక్క కానీ లేదంటే కాల్చిన వక్క కానీ తీసుకోండి. ఈ విధానం మీరు చేసినట్లయితే అప్పులు తీరుతాయి, డబ్బులు పెరగడం కూడా జరుగుతుంది. దానికని మీరు కాల్చిన వక్క కానీ పచ్చి వక్క కానీ తీసుకొని ఒక తెల్లటి దారంతో, అంటే మిషన్ దారం ఉంటుంది కదా, దాన్ని తీసుకొని చక్కగా ఈ వక్క చుట్టూతో బాగా చుట్టేసేయండి. వక్క అనేది కనపడకుండా బాగా చుట్టాలి. చుట్టేసిన ఆ వక్కని మీకు దగ్గరలో వినాయకుడి గుడి ఉంటే కనుక వినాయక గుడిలో సమర్పించండి. ఇలా చేసిన వారం రోజుల్లోనే మీ కోరిన కోరికలకు సంబంధించిన మార్గాలు మీకు తెలుస్తాయి. చాలా మంచి పరిహారం ఇది. ఇక్కడ తెల్లటి దారంతో మాత్రమే చుట్టాలి. అలానే వినాయక గుడిలో, అంటే ఈ సంకటహర చతుర్థి రోజున వినాయకుడి గుడిలో చాలా వరకు తెల్లటి దారంతో చుట్టిన వక్కల మాలల్ని స్వామివారికి చాలామంది సమర్పిస్తూ ఉంటారు. మీరు చూసుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ పెట్టండి కింద. లేదంటే ఇంటి దగ్గర మనం చక్కగా ఇప్పుడు చెప్పుకునే విధంగా వక్కలకి దారం చుట్టేసి వాటన్నిటిని ఒక మాలగా మనం తయారు చేసి స్వామివారి పటానికి కూడా వేసుకోవచ్చు. అలా కూడా వేస్తూ ఉంటారు. అలానే గుడికి వెళ్ళి కూడా ఇస్తూ ఉంటారు. మీరు గుడిలో కానీ లేదంటే ఇంటి దగ్గర అయినా సరే ఈ రకంగా చేసుకోండి, చాలా మంచిదనమాట. ఒకవేళ పటానికి మీరు వేయలేని పరిస్థితి ఉంటే కనుక, అంత చేయలేని పరిస్థితి ఉంటే కనుక ఒకే ఒక్క తీసుకోండి. దానికి చక్కగా తెల్లటి దారంతో చుట్టేసి స్వామివారి ముందు పెట్టండి. పెట్టేసి ఒక పదకొండు గంటల తర్వాత ఆ వినాయకుడి దగ్గర పెట్టిన ఆ వక్కని తీసి ఒక వెండి కుంకుమ భరణులు ఉంటాయి కదండి, కాస్త చిన్నపాటి ఉంటాయి కదా చాలామంది ఇళ్లల్లో, దాంట్లో పెట్టండి. ఈ వక్కని పెట్టేసి డబ్బులు దాచుకుని బీరువాలో పెట్టేసేసుకోండి. ఈ రకంగా పెట్టడం వల్ల డబ్బు నిరంతరం వస్తూ ఉంటుంది, ధన ప్రాప్తి కలుగుతుంది ఈ రకంగా చేయడం వల్ల.
ఇందాక చెప్పుకున్నట్లుగా మీకు కుదిరితే కనుక ఒక్క ఒక్కకైనా సరే దారం చుట్టి వినాయక గుడిలో సమర్పించడమా, లేదంటే మాలగా తయారు చేసి వినాయక గుడిలో సమర్పించడమా చేయండి. లేదంటే మీ ఇంట్లో ఉన్న పటానికైనా చేయండి. అది కుదిరిన వాళ్ళు ఇప్పుడు చెప్పుకునే విధంగా తప్పకుండా వక్కకి చక్కగా తెల్లదారం చుట్టేసి కుంకుమ బల్లలో పెట్టుకోండి. ఈ రకంగా చేయడం వల్ల గణపతి యొక్క అనుకూలమైన శక్తి మీకు కలుగుతుంది. ఇలా పెట్టింది ఎప్పుడు తీయాలి అంటే కనుక నెక్స్ట్ వచ్చే సంకటహర చతుర్థి రోజున మీరు తీసేసి ఏదైనా పారే నీటిలో కానీ లేదంటే చెట్టు మొదట్లో కానీ పెట్టేసేయండి. మీరు ఈ రకంగా ప్రతి సంకటహర చతుర్థికి మీరు చేస్తూ ఉంటే కనుక ధనానికి సంబంధించిన ఆటంకాలు తొలగుతాయి, ధన రాబడి పెరుగుతుంది.
తప్పకుండా ఈ సంకటహర చతుర్థి రోజున ఇప్పుడు చెప్పుకునే చిన్న విధానాలను ప్రయత్నించి చూడండి. మీ జీవితంలో మంచి మార్పులను అయితే మీరు చూస్తారు. ఆ విఘ్నేశ్వరుడు యొక్క ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కలగాలని నేను కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.